విజయవాడను గ్రేటర్గా మార్చే ఆలోచనలో ప్రభుత్వం ఉందని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు. పెనమలూరు, నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో కలపాలనే వినతులు వచ్చాయని, వాటిపైన ఒకేసారి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. పదహారు నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతోందని ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షురాలు గద్దె అనురాధ చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రైమ్ రేటు తగ్గిందని, గంజాయి, డ్రగ్స్ అరికట్టామని ఆమె తెలిపారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర పూర్తయిన సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు ప్రజల మధ్యకు తీసుకువెళ్ళాం. చక్కగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. మేము మేనిఫెస్టోలో చెప్పిన కార్యక్రమాలే కాకుండా ఎన్నో ఇతర కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువెళ్ళి సంక్షేమం కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల దగ్గర నుంచి ఒక మంచి ప్రభుత్వం అనే చక్కటి పలకరింపు నేర్చు మాకు వచ్చింది. అంతేకాకుండా ఒక పండగ వాతావరణం రాష్ట్రమంతా నెలకొంది. గన్నవరం కలపాలని, నూజివీడు కలపాలని ఎన్నో అర్జీలు వచ్చినాయి. కానీ గ్రేటర్ విజయవాడ చేసే పరిస్థితులు ఉన్న సందర్భంగా గ్రేటర్ విజయవాడ మీద, ఎన్టీఆర్ జిల్లా మీద, కృష్ణా జిల్లా మీద డెసిషన్ చంద్రబాబు నాయుడు గారు, అది కూడా సెన్సెస్ రేపు ఒకటి నుంచి మొదలవుతుంది.